ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ఉద్యోగులకు పెన్షన్దారులకు కీలక జీవో విడుదల, భారీ శుభవార్త అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన అన్ని పండుగ పండుగలు, ఆదివారాలు, ఆప్షనల్ హాలిడేస్ సంబంధించి జీవో జారీ చేశారు. ఈ మేరకు సిఎస్ శాంతికుమార్ ఆధ్వర్యంలో జీవో జారీ అయ్యింది. అయితే అన్ ఇందులో ప్రతి ఆదివారం, శనివారం సెలవులు ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తేదీ పబ్లిక్ హాలిడే కాబట్టి ఫిబ్రవరిలో రెండో శనివారం ఆగస్టు ఎనిమిదవ తేదీన మాత్రం వర్కింగ్ డేగా ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వ జనరల్ సెలవుల జాబితా. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి వచ్చేసి న్యూ ఇయర్, జనవరి పదమూడు వచ్చేసి భోగి సోమవారం అవుతుంది, జనవరి పద్నాలుగు సంక్రాంతి మంగళవారం, జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే ఆదివారం, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి బుధవారం, మార్చి పదమూడు హోలీ, మార్చి ముప్పై ఉగాది, మార్చి ముప్పై ఒకటి ఈద్ ఉల్ ఫితర్ రంజాన్, ఏప్రిల్ ఒకటి రంజాన్ సెలవు, ఏప్రిల్ ఆరు శ్రీరామనవమి, ఏప్రిల్ పద్నాలుగు బిఆర్ అంబేద్కర్ జయంతి, ఏప్రిల్ పద్దెనిమిది గుడ్ ఫ్రైడే, జూన్ ఏడు బక్రీద్, జూన్ జూన్ ఆరు మొహరం, జూలై ఆరు మొహరం, జూలై ఇరవై ఒకటి బోనాలు, ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం, ఆగస్టు పద్దెనిమిది శ్రీకృష్ణాష్టమి, ఆగస్టు ఇరవై ఏడు వినాయక చవితి, జూన్ సెప్టెంబర్ ఐదు ఈదుల్ ఈద్ మిలాదున్ నబీ, సెప్టెంబర్ ఇరవై ఒకటి బతుకమ్మ, అక్టోబర్ రెండు గాంధీ జయంతి విజయదశమి, అక్టోబర్ మూడు దసరా సెలవు, అక్టోబర్ ఇరవై దీపావళి, నవంబర్ ఐదు గురునానక్ జయంతి, కార్తీక పౌర్ణమి, డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్, డిసెంబర్ డిసెంబర్ ఇరవై ఆరు క్రిస్మస్ బాక్సింగ్ డే. ఈ సాధారణ సెలవుల్లో అన్ని ప్రభుత్వ రంగ స్కూళ్ళు, కాలేజీలు, కార్యాలయాలకు సెలవులు ఉంటాయి. ఏమైనా పండుగల్లో మార్పు ఉంటే, అంటే ముఖ్యంగా రంజాన్, మొహరం వంటివి చాంద్ చూపిన తర్వాత జరుపుకుంటారు కాబట్టి దాన్ని అనుసరించి మార్పు ఉంటుంది. దీని ప్రభుత్వం ముందస్తుగా ప్రింట్ లేదా ఎలక్ట్రిక్ మీడియా ద్వారా ప్రకటించి ప్రకటిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఆప్షన్ సెలవుల జాబితాను కూడా ప్రభుత్వం ప్రకటించింది. అవేంటో కూడా చూసేద్దాం. జనవరి పద్నాలుగు హజ్రత్ అలీ పుట్టినరోజు, జనవరి పదిహేను కనుమ, జనవరి ఇరవై ఎనిమిది షబ్ ఈ మరాజ్ మిరాజ్. సో ఇది ఫ్రెండ్స్, ఇవి optional holidays. Thanks for watching. Please do like.